నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సంతకం పెట్టిన ఐదు పథకాలను తెలియజేశారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద, మూడవ సంతకం పెన్షన్ నాలుగు వేలకు పెంపు మీద, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు ప్రారంభం మీద, ఐదవ సంతకం స్కిల్ డెవలప్మెంట్ మీద పెట్టడం రాష్ట్ర ప్రజల మీద ఆయనకున్న అంకిత భావాన్ని తెలియజేస్తున్నదని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మండల ప్రెసిడెంట్లకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరూ కూడా పేరు పేరు వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగాను, అదేవిధంగా మహానాడు రెండు వేల ఇరవై మూడులో జరిగిన మహానాడు సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి కొన్ని హామీలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ రాష్ట్రంలో ఒక కౌరవ పరిపాలన కొనసాగుతూ ఉంది, ఒక కౌరవ సభ జరుగుతూ ఉంది. ఈ కౌరవ సభలో నేను ఉండేదానికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించను. ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడడం లేదు. ప్రజా సమస్యల్ని తెలుగుదేశం శాసనసభ్యులు లేవనెత్తున్న ఆటంకాలు కల్పిస్తున్నారు. కుటుంబ సభ్యుల్ని తోలనాడుతూ ఉన్నారనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఈ కౌరవ సభకు మాత్రం నేను ఉండను, గౌరవ సభలోనే వస్తాను, తిరిగి రాష్ట్ర ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను గౌరవంగా సభకు పంపిస్తే నేను వస్తానని చెప్పి ఆనాడు శపథం చేయడం కూడా జరిగింది. మరి దాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ప్రజలు పడే బాధల్ని ఈ రాష్ట్రంలో
అలాగే వేదిక ముందున్న కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలుగా నన్ను గెలిపించిన నాయకులకు, పెద్దలకు, అలాగే మండల అధ్యక్షులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోలీస్ సిబ్బంది, మీడియా వాళ్ళు కానీ, నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కష్టపడి నా వెంటుండి నన్ను ముందుకు నడిపించి ఈ విజయానికి అందరూ చేవేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఒక యువతగా, మహిళగా అవకాశం ఇచ్చి శాసనసభ్యురాలుగా నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరము అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన బాధ్యతలు బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన అందరికీ చెప్పినట్టే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. దీనివల్ల నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అందరూ ఆర్థిక రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చేశారు. దీనివల్ల మన భూములు అన్ని మనకే సొంతం, మన పేరు మీదే ఉంటాయి. ఇది ప్రతి ఒక్క రైతుకి ఆయన ఇచ్చిన భరోసా. అలాగే మూడో సంతకం వృద్ధులందరికీ నాలుగు వేలు పెన్షన్ పెంచారు. ఈ మూడు నెలలు పెంచిన వెయ్యి రూపాయలు, అలాగే ఈ నెల ఇస్తున్న నాలుగు వేలు కలిపి జూలై నెలలో ఏడు వేలు ఇస్తారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ప్రతి ఒక్క వృద్ధుడికి అందుతుంది. అలాగే నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ని పునరుద్ధరణ చేస్తున్నారు. దీనివల్ల తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్క పేదవాడు నాణ్యమైన భోజనాన్ని చేసే అవకాశం వస్తుంది. ఇది ఈ ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. నాలుగో సంతకం ఈ అన్నా క్యాంటీన్ దీని మీద పెట్టారు. ఐదో సంతకం స్పెషల్ స్కిల్ స్కిల్ సెన్సెస్ మీద పెట్టారు. దీనివల్ల స్కిల్ ఉన్న దానికి ట్రైనింగ్ ఇచ్చి అందులో ప్రతి ఒక్కరిని నిలబెట్టి ఉపాధి అవకాశాలు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఈ ఐదు సంతకాల వల్ల మన రాష్ట్రం బాగుపడడానికి ముందడుగు వేసింది. అలాగే నన్ను ప్రజలందరూ ఆశీర్వదించి శాసనసభ్యురాలుగా గెలిపించినందుకు ప్రజలందరికీ నేను అండగా ఉంటూ, వాళ్ళ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటూ మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిని అలాగే సంక్షేమ బాటలో నడిపిస్తానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.